Welcome to my channel. ఈ వీడియోలో విస్పర్ పీరియడ్ ప్యాంటీ నేను రివ్యూ ఇవ్వబోతున్నాను. ఎందుకంటే మనం ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా టెన్ ఇయర్స్ పిల్లలు కూడా కారణాలు ఏవైనా కానీ మెచ్యూర్ అవుతున్నారు. అలా మెచ్యూర్ అయినప్పుడు ప్రాబ్లం కాకుండా మామూలు ప్యాంటీలు లేదంటే మనకి మామూలుగా వాడే ప్యాడ్స్ వల్ల ఇబ్బందిగా ఉంటుంది పిల్లలకి. అలా కాకుండా నేను ఇది విస్పర్ ప్యాం పీరియడ్ ప్యాంటీస్ తెప్పించాను. ఇది చాలా యూస్ఫుల్గా ఉంది. ఎలా మనకి యూజ్ అవుతుంది, ఎందుకు మనం ఇది యూజ్ చేయాలనేది నేను ఈ వీడియోలో మీతో నా ఎక్స్పీరియన్స్ మా పాపకు వాడింది నేను మీతో షేర్ చేస్తాను. ఇది నేను రెండు ప్యాక్ తెప్పించాను. ఫస్ట్ ఒక ప్యాక్ తెప్పించాను, అది దానివల్ల బాగా యూజ్ అయింది. ఎలాంటి పెయిన్ లేదు, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. అందుకని నేను రెండు ప్యాక్ ఉన్నది తీసుకున్నాను. ఇది పెద్ద ప్యాకే తీసుకోవాలని లేదు, మీరు కావాలంటే ఒక్క ప్యాక్ అయినా కానీ తీసుకోవచ్చు. దీంట్లో ఏవైతే రాసిందో ప్రతిదీ కూడా కరెక్ట్గా ఉందన్నమాట. అంటే అన్నీ దీనిలో చెప్పినట్టే అంత ప్రొటెక్షన్ అంతా బాగుంది. ఎక్కడ లీకేజ్ కానీ, మీరు ఒక రోజంతా మార్నింగ్ స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి ఈవినింగ్ వరకు కూడా ఎలాంటి లీకేజ్ కూడా ఉండదు ఫస్ట్ సెకండ్ డేలో కూడా. దీంట్లో నేను రెండు తెప్పించాను ప్యాకెట్. దీంట్లో ప్యాంటీస్ పన్నెండు ఉంటాయి. కావాలంటే ఆరుది కూడా తెప్పించుకోవచ్చు. మామూలు రెగ్యులర్గా వాడే ప్యాడ్స్ లాగా అయితే మనకి రేటు కొద్దిగా ఎక్కువే. కాకపోతే కొన్ని చోట్ల మనం రేట్ చూసుకోకూడదు కాబట్టి మనకి కంఫర్టబుల్గా ఉండేది చూసుకోవాలి కాబట్టి ఎంతో వేస్ట్ ఖర్చులు పెడుతూ ఉంటాం మనం. ఇలా పిల్లలకి యూజ్ అయ్యేది మనం కొద్దిగా ఎక్కువ ఖర్చు పెట్టినా కానీ పర్వాలేదు, వాళ్ళకి పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు ఇంకా వాళ్ళు ఇన్నర్ వేర్ వాష్ చేయడం కూడా నేర్పించని ఓవర్ కేరింగ్ మదర్స్ ఉంటారు. అలాంటి వాళ్ళు సడన్గా ఇలా మెచ్యూర్ అయిన పిల్లలకి వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అలా ఫేస్ చేసేవాళ్ళు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు, ఏంటి ఇంత ఇలా ఉంది, ఏం చేయాలి అన్న బాధతో ఉండేవాళ్ళు పిల్లలు. ఇలా మనం కనుక మనకి వాళ్ళకి ఇలాంటి ప్యాంటీస్ అలర్ట్ చేసేసామంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. మనకి టెన్షన్ ఉండదు. ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు, వాళ్ళకి ఏం తెలీదు సరిగ్గా ఎలా కూర్చోవాలి, మళ్ళీ అంతా అయిపోవడం, ఇదంతా ఎలా అవుద్దేమో అన్న ఇన్సెక్యూర్తో ఉండడం స్కూల్లో, ఇదంతా ఉంటుంది అనమాట. నేను ఇందా చెప్పినట్టు ఫస్ట్ ప్యాక్ తెప్పించాను. ఇది త్రీ నైంటీ నైన్ ఉంది. ఇది నేను అమెజాన్లో తెప్పించాను. మనకి కావాలంటే అమెజాన్లో కాకపోతే రెగ్యులర్గా ఏదైనా ఒక మెడికల్ షాప్లో మనం చెప్పామంటే వాళ్ళు మనకి మంత్లీ మంత్లీ తెచ్చిస్తారు. అలా అయినా కానీ మీరు మాట్లాడుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. ఇలా ప్యాక్ ఓపెన్ చేశాను ఒకటి నేను ఇందాక చూపించినట్టు ఇలా ఉంటుంది ప్యాక్. కావాలంటే ఇది మనం ఊళ్ళకి ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చినా, స్కూల్కి పంపాల్సి వచ్చినా ఇలానే మనం ప్యాక్తో పంపేయచ్చు. ఇలా చింపేయకుండా స్మూత్గా ఇలా ఓపెన్ చేస్తే చాలు. దీన్ని పడేయకుండా దీంట్లోనే మనం యూజ్ చేసిన తర్వాత దాన్ని దీంట్లో పెట్టేసి డస్ట్బిన్లో వేసేయచ్చు అనమాట. పిల్లలు మళ్ళీ దానికోసం ఒక పెద్ద పేపర్ పెట్టడం ఇదంతా అవసరం లేకుండా ఉంటుంది. ఒకవేళ స్కూల్కి వెళ్ళి చేంజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే కనుక మ్యాక్సిమం ఇది యూజ్ చేస్తే చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఓవర్ఫ్లో అయినా కానీ పిల్లలకి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. మామూలు ప్యాడ్కి దీనికి మనకి ఆ థిక్నెస్ అనేది తెలిసిపోద్ది మనకి.
దీని మీద ఫ్రంట్ బ్యాక్ అని కూడా రాసి ఉంటుంది. పిల్లలు కూడా స్కూల్లో మార్చుకోవాలంటే వాళ్ళకి తెలియదు అని అనుకోక్కర్లేదు. దీని మీద రాసున్నట్టు ఫ్రంట్ బ్యాక్తో యూజ్ చేయొచ్చు అనమాట. ఏది ముందుకి ఏది వెనక్కి అని చూసుకుని దీన్ని మనం యూజ్ చేసిన తర్వాత పడేయాలంటే ఇలా దీంట్లో ఇలా ఫోల్డ్ చేసేసి దీంట్లోనే పెట్టి పడేయచ్చు అనమాట. అక్కడే స్కూల్లో కనుక డస్ట్బిన్లో ఇప్పుడు మార్నింగ్ ఫస్ట్ ట్రిప్ సెవెన్ ఓ క్లాక్కి స్కూల్కి వ్యాన్లో వెళ్ళిపోయి evening last trip seven eight ఒక్కొక్కసారి పిల్లలు ఇళ్ళకి వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అందుకని చెప్తున్నాను ఇంత క్లియర్గా. ఇలానే దీంట్లో ఫోల్డ్ చేసేసి డస్ట్బిన్లో వేసేయచ్చు, అంత యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇది చాలా యూస్ఫుల్ ఉంది. ఎందుకంటే పిల్లలు ఫస్ట్ టైం అయినప్పుడు కానీ లేదంటే స్కూల్కి ఫైనల్ ఎగ్జామ్సే కావచ్చు వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు మనకి వాళ్ళు చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటారు. సరిగ్గా నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీని మీదే మనకు ఉంటుంది, మనకి మనం ఎంత తీసుకోవాలంటే ఎల్ సైజ్ తీసుకోవచ్చా, ఎం సైజ్ తీసుకోవచ్చా, లేదంటే దానికన్నా లార్జ్ సైజెస్ కూడా ఉంటాయి, డబుల్ ఎక్స్ఎల్ అలా కూడా ఉంటాయి. కావాలంటే పెద్ద పిల్లలకు కూడా తీసుకోవచ్చు. ఇది ఎయిటీ సెంటీమీటర్స్ ఇన్నర్ వేర్, అంటే ఈ L size అరవై నుండి వంద లోపు సెంటీమీటర్స్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా ఫిట్ అవుద్ది అనమాట.
M L.
అలానే మనం కావాలనుకుంటే దానిలో సైజ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. తెప్పించుకునేప్పుడు కూడా ఈ సైజు కావాలని చెప్పి కూడా తెప్పించుకోవచ్చు. పిల్లలు కానీ కాదు పెద్దవాళ్ళైనా కానీ ఇది యూస్ చేయొచ్చు. లాంగ్ జర్నీకి వెళ్ళాల్సి ఉంటుంది, అప్పుడు మధ్యలో ప్యాడ్ చేంజ్ చేసుకునే ఫెసిలిటీ ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఈ ప్యాంటీస్ కనుక యూస్ చేస్తే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, టెన్షన్ ఉండదు మనకి. ఓవర్ఫ్లో అవుద్దేమో లేదంటే ఎక్కడైనా లీక్ అవుద్దేమో అన్న టెన్షన్ లేకుండా ఉండొచ్చు అనమాట. మామూలుగా స్టార్టింగ్ ఒకటి రెండు సార్లు లేదంటే టైం చాలా పడుతుంది పిల్లలకి కొద్దిగా అలవాటు అవ్వడానికి. ఇలా మనం ఇన్నర్ వేర్తో ప్యాడ్ కనుక అటాచ్ చేసి ఇస్తే వాళ్ళకి సైడ్ నుండి ఇలా లీక్ అవ్వడం కానీ వాళ్ళకి కూర్చోవడం సరిగ్గా రాకపోవడం, ఎలా అంటే అలా కూర్చోవడం అలవాటు అవ్వదు కాబట్టి కొత్తలో కొద్దిగా పిల్లలకి టైం పడుద్ది. అదే మనం ఈ ప్యాడ్ ప్యాడ్ ఈ ప్యాంటీ వేసిన తర్వాత కూడా దానిపైన ఇన్నర్ వేర్ యూస్ చేయొచ్చు. ఉబ్బి ఉండడం అలా ఏముండదు అనమాట. దీన్ని చక్కగా మనం టెన్షన్ ఫ్రీగా యూస్ చేయొచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లీక్ అవ్వడం కానీ ఏది ఉండదు. ఇక్కడ నేను పక్కన చూపించినట్టు ఇది ప్యాంటీ కదా, చిన్నపిల్లలకి అలా ఉబ్బినట్టు కనిపిస్తుంది. అది వాటర్ వాళ్ళు పాస్కి వెళ్తారు కాబట్టి అది అలా యూరిన్ పాస్ చేసినప్పుడు ఉబ్బుద్ది, కానీ ఇది అంత ఫ్లో అవ్వదు కాబట్టి ఇలా మనకి కావాలంటే చెక్ చేసిన వీడియోస్ కూడా ఉంటాయి రివ్యూస్లో, కావాలంటే ఆ వీడియోస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ప్యాంటీ ఇక్కడ వేస్ట్ చేయాల్సినంత అవసరం లేదు. ఇది నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను మా పాపకు వాడిన తర్వాత చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాకపోతే మనం మంత్లీ తీసుకునే ఒక ముప్పై ప్యాంటీస్ కన్నా ఇది ఈక్వల్ రేట్ ఉంటుంది అనమాట ఈ సిక్స్ ప్యాంటీస్. కాకపోతే రేట్ ఎక్కువ కాబట్టి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, దీని కంఫర్టబుల్ అంత ఉంది కాబట్టి నేను రెండు తీసుకున్నాను. తర్వాత పిల్లలు నడిచేప్పుడు కూర్చోవడానికి ఇబ్బందిగా కూర్చోవడం, ఇరుక్కున్నట్టు కూర్చోవడం, నడిస్తే ఎక్కడ లీక్ అవ్వద్దో లేదంటే ఇలా ఎలా జరిగినట్టు ఉంటుందో అన్న భయంతో ఉండడం, ఇవన్నీ ఉంటాయి స్టార్టింగ్లో పిల్లలకి. అలా ఏమీ ఉండకుండా ఫ్రీగా దీన్ని ఒక ఇన్నర్ వేర్ వేసుకున్నట్టే వాళ్ళు యూస్ చేయొచ్చు అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది పిల్లలకి.
అందుకే నేను రెండు తెప్పించాను, అందుకని ఇన్నిసార్లు చెప్తున్నాను. చాలా యూస్ఫుల్గా ఉంటుంది, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు అంటారే అలా అనమాట. నేను అమెజాన్లో తీసుకున్నది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే మీరు విడిగా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. మెచ్యూర్ అయినప్పుడు ఒకటి రెండు నెలల్లో పిల్లలకి చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. నైట్ పడుకోవడం కూడా సరిగ్గా పడుకోరనమాట. ఎందుకంటే లీక్ అవుద్దేమో, బెడ్షీట్కి అవద్దేమో, లేదంటే బట్టలకు అవద్దేమో, ఒకే రూమ్లో పడుకునే వాళ్ళు ఉంటారు, మగవారు చూస్తే బాగోదేమో, ఇలాంటి ఫీల్ అయ్యే అంత అవసరం ఉండదన్నమాట. ఫ్రీగా నైట్ బాగా యూస్ చేయొచ్చు. ఇది మామూలుగా ఇది నైట్కి యూస్ చేయడానికి అనమాట. కాకపోతే నేను ఇక్కడ చూపిస్తున్నాను, కొద్దిగా కొన్ని విషయాలు పిల్లలకి క్లియర్గా చెప్పాలి కాబట్టి ఇక్కడ నేను ఇది చూపించినట్టు మనకి మామూలుగా యూస్ చేసేటప్పుడు ర్యాషెస్ వస్తాయి. అలా ర్యాషెస్ రాకుండా ఉండాలంటే ఇక్కడ ఈ పైన ఇక్కడ చూపించినట్టు ఇటువైపు ఇటువైపు లేదంటే థైస్ పైన అలా ర్యాషెస్ వస్తాయి. అలా వచ్చినప్పుడు లేదంటే రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఇలా మనం పిల్లలకి కొద్దిగా క్లియర్గా అర్థం అవ్వాలని నేను ఇలా చూపిస్తున్నాను. సారీ, ఎక్కువ దురదగా ఉంటుంది. దురదగా ఉన్నప్పుడు ఇలా మనకి వెస్ట్రన్ టాయిలెట్లో ఉండే జెట్ స్ప్రే ఉంటుంది కదా గన్ను, దాంతో వాటర్తో ఫోర్స్గా కొడితే కనుక దురద ఉండదు. చేత్తో గోకడం లేదంటే ఆ ప్యాడ్ని గోకడం ఇలా చేస్తే ఇంకా ఎక్కువైపోతాయి ర్యాషెస్. దానికోసం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడం, క్రీములు వాడడం, కాస్ట్లీ కాస్ట్లీ లేదంటే కెమికల్ క్రీములు వాడడం, ఇవన్నీ ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం ఫేస్కి యూస్ చేసే టాల్కమ్ పౌడర్ని అప్లై చేసుకోవచ్చు థైస్కి. ఇలా దీనిపైన మనం పౌడర్ రాయకూడదు కాబట్టి కావాలంటే ఇక్కడ థైస్కి పౌడర్ అప్లై చేసుకోవచ్చు, నైట్ పడుకునేప్పుడు అప్లై చేయొచ్చు, లేదంటే ప్యాడ్ చేంజ్ చేసేప్పుడు కానీ. ఇలా వ్యాసలైన్ మనకి చిన్న బాటిల్స్ ఉంటాయి, పది రూపాయలు ఐదు రూపాయలు శాంపిల్ బాటిల్స్ ఉంటాయి, చిన్న చిన్న డబ్బాలు పెట్రోలియం జెల్లీ అని, అది తెచ్చి విడిగా దీనికోసమని పీరియడ్స్ టైంలో రాసుకోవడానికి అన్నట్టుగా మనం పక్కన పెట్టేసుకుంటే ఒక దగ్గర దాన్ని మనం కొద్దిగా తీసి ప్యాడ్ చేంజ్ చేసే ముందు తడి లేకుండా తుడుచుకుని దాని మీద ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటుంది అంతే, అదైనా అప్లై చేయొచ్చు. లేదంటే కోకోనట్ ఆయిల్, ఇది కొబ్బరి నూనె మనం వాడే పారాచూట్ అవి ఉంటుంది కదా, దాన్ని నేను ఇలా విడిగా ఒక శానిటైజర్ బాటిల్లో వేసి పక్కన పెట్టేశాను. దీన్ని వాటికి మాత్రమే యూజ్ చేయడానికి పక్కన పెట్టేసి ఉంచితే పిల్లలకి మనం చెప్తే చాలు, ఈ టైంలో ఇది వీటిని యూజ్ చేసుకోవాలి మీరు అని చెప్తే చాలు. ఇలా నేను విడిగా పెట్టేశాను. ఒక ఫ్యూ డ్రాప్స్ రెండు మూడు చుక్కలు మనం వేసుకుంటే చాలు. ఇలా ప్యాడ్ చేంజ్ చేసే ముందు తడి లేకుండా తుడుచుకుని ఇలా అప్లై చేసుకుని ఆయిల్ అప్లై చేసుకుంటే మీకు ర్యాషెస్ రావు, దురద ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది అనమాట స్కిన్ కూడా. ఎందుకంటే ర్యాషెస్ అనేది కంపల్సరీ వస్తుంటాయి చాలామందికి. థైస్కి ఎక్కువగా రాసుకోవడం, రెండు మూడు రోజులు మళ్ళీ ఇబ్బంది పడాలి దానికోసం, ఎక్కువ ఇచ్చింగ్ ఉంటుంది, అప్పుడు మళ్ళీ ఎక్కువగా గోకారంటే ఇంకా అవి పెద్దవైపోతాయి. అందుకని అవి ఏవి ప్రాబ్లమ్స్ లేకుండా న్యాచురల్గా ఇవన్నీ మీరు యూస్ చేయొచ్చు. ఆయిల్ కానీ వ్యాస్లైన్ కానీ పాండ్స్ పౌడర్ థైస్ పై కానీ రాసుకుంటే మీకు ఎలాంటి ఇచ్చింగ్ ఉండదు, ర్యాషెస్ కూడా ఉండవు.
అలానే మనం దీన్ని వేస్ట్గా పడేసేప్పుడు యూస్ చేసిన తర్వాత ప్యాడ్ కానీ ఇలా ప్యాంటీస్ కానీ పడేసేప్పుడు ఇలా నేను ఇందాక చూపించినట్టు కవర్లో వేసేసిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న కవర్లు నేను విడిగా పెట్టుంచుతాను. మనకి ఏదైనా బయట నుండి తీసుకొచ్చినప్పుడు ఇలాంటి ఈ సైజ్ కవర్లు సరిపోతాయి అన్నమాట. ఒకవేళ స్కూల్కే పంపాలనుకుంటే చేంజ్ చేసినప్పుడు ఇలా పడేసుకోవచ్చు. లేదంటే హాస్టల్కి వెళ్ళిన పిల్లలు ఉంటారు, వాళ్ళకి కూడా మనం ఇలా హైజీన్గా ఎలా ఉండాలి అనేది మనం నేర్పించాలి. ఇలా దీంట్లోనే పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేసి దాన్ని ఈ కవర్లో పెట్టేసి మూటగట్టినట్టు పెట్టేసి పడేస్తే సరిపోద్ది. ఎలా ఉంటే అలా తీసిన వెంటనే పడేయడం ఇలాంటివి నేర్పకుండా మనం పిల్లలకి మనం నీట్గా ఉండాలి, వాళ్ళని కూడా నీట్గా ఉండేలా నేర్పించాలి అమ్మే కాబట్టి. ఇలా నేను మా పిల్లలకి నేర్పిస్తాను. ఇంట్లో మగవాళ్ళు అందరూ యూస్ చేసే బాత్రూమ్ ఉంటుంది, ఒకటే బాత్రూమ్ అందరూ యూస్ చేసేది ఉంటుంది. చూడ్డానికి కూడా అది బాగోదు, ఎలా అంటే అలా పడేయడం, ఇష్టం వచ్చినట్టు ఉంచడం చేయకుండా నీట్గా ఉండేలా మనం నేర్పించుకోవాలి పిల్లలకి కూడా. ఇలా నేను ఒక క్లిప్ పెట్టేసి లేదంటే ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా కవర్స్ అన్నీ ఒక పక్కన పెట్టి ఉంచుతాను. పిల్లలకి చెప్పేసి ఉంచుతాను, ఈ కవర్స్ దీనికి యూస్ చేయాలి, ఈ ఆయిల్ కావాలంటే ర్యాషెస్ వస్తున్నాయి అనిపిస్తే ఈ ఆయిల్ యూస్ చేయాలి, ఇలా ఇవన్నీ నేను వాళ్ళకంతా పక్కన పెట్టి చెప్తాను అనమాట. ఇలా మనం పిల్లలకి అన్నీ నేర్పించుకోవాలి. దీనికి కావాలంటే ఇలా క్లిప్ పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా వేస్ట్ రబ్బర్ బ్యాండ్ అన్నా పెట్టేసి ఒక పక్కన పెట్టేసి ఉంచితే ఆ ప్లేస్లో ఇది ఉంటుంది అని వాళ్ళకి గుర్తుండిపోద్ది అనమాట. ఎప్పుడు మనం అవైలబుల్గా ఉండాలి, లేదంటే వర్కింగ్ ఉమెన్ ఉంటారు, వాళ్ళతో పాటు స్కూల్కి వెళ్ళే వాళ్ళు అలా ఉంటారు, వాళ్ళు ఇవన్నీ ఉండి పక్క నుండి చేసుకోవాలంటే కుదరదు. ఇలా పిల్లలకి నేర్పించేస్తే మనం వచ్చేది లేట్ అయినా కానీ పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకోవడానికి వాళ్ళకి యూస్ఫుల్గా ఉండడానికి అనమాట. ఇవన్నీ నేను ఇలా కవర్స్ పక్కన పెట్టేసి ఉంచుతాను. ఇలా పడేసేప్పుడు ఈ కవర్లు ఇలా పెట్టేసి పడేసుకుంటే ఈ కవర్ కూడా పడేయకుండా దీంట్లోనే మూట కట్టేసినట్టు ఒక ప్యాడ్కి యూజ్ అవుతుంది. ఇలానే పెట్టేసుకుని పడేసుకోవచ్చు అనమాట. ఇలా మనం స్టార్టింగ్ నుండి పిల్లలకి అలవాటు చేస్తే ఇప్పుడు సడన్గా ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా, ఏదైనా వాళ్ళు క్యాంప్కి వెళ్ళాల్సి ఉంటుంది, లేదంటే ఏదైనా టూర్కి వెళ్ళాల్సి ఉంటుంది, ఎక్స్కర్షన్ ఎక్స్కర్షన్కి వెళ్ళాల్సి ఉంటుంది. అలాంటప్పుడు పిల్లలకి ఇవి చాలా యూజ్ అవుతాయి అన్నమాట ఈ టిప్స్ అన్నీ కూడా. ఇలానే కవర్లో పెట్టేసి పడేసుకోవచ్చు అనమాట. ఈ ప్యాడ్కి ప్యాంటీకి మీకు డిఫరెన్స్ అనేది ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. దీని థిక్నెస్ ఏంటి, దాని థిక్నెస్ ఏంటి అనేది మనకి క్లియర్గా అర్థమైపోద్ది. ఇక్కడే మనకు అర్థమవుద్ది అనమాట ఎంత కంఫర్టబుల్గా ఉంటుంది అనేది. కాకపోతే రేటు కొద్దిగా ఎక్కువ ఉంటుంది అని ఆలోచించే వాళ్ళకి ఇది చూపిస్తున్నాను. ఇది ఎంత పలచగా ఉంటే స్కూల్కి మార్నింగ్ సెవెన్కి వెళ్ళిన పిల్లలు ఇంకా ఈవినింగ్ వరకు ఉండాలంటే కష్టం, మధ్యలో చేంజ్ చేసుకోవాలన్నా అప్పుడే ఒక రెండు మూడు నెలలు అయ్యి వాళ్ళకి నేర్చుకోవాలంటే పిల్లలకి అంత కంఫర్టబుల్గా అలవాటు అవ్వదు. కాబట్టి ఈ టెన్షన్లు ఏమీ లేకుండా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు హ్యాపీగా వాళ్ళు ఉండొచ్చు అనమాట.
దీన్ని కనుక యూస్ చేస్తే ఈ థిక్నెస్లోనే మీకు అర్థమైపోద్ది ఇక్కడ ఇక్కడ ఎంత లావుగా ఉంది. అలా అని బయటకి ఏం కనిపించదు. మనం దీనిపైన ఇన్నర్ వేర్ పిల్లలకి వేసేసి పంపినా కానీ కంఫర్టబుల్గా ఉంటుంది. ఎత్తుగా కనిపిస్తుందేమో వెనక వైపు నుండి అన్న టెన్షన్ అవసరం ఉండదన్నమాట. మామూలుగా అయితే చిన్నపిల్లలకి ప్యాంపర్ నిండిపోతే వెనక వైపు ఉబ్బినట్టుగా కనిపిస్తుంది. దీంట్లో అది ఉండదు కాబట్టి, అంత లీక్ అయితే అవ్వదు కాబట్టి, ఓవర్ఫ్లో ఉండదు కాబట్టి మనకి ఆ టెన్షన్ అవసరం ఉండదు. చక్కగా వెస్ట్రన్ వేర్ కూడా వేసుకోవచ్చు అనమాట ఆ టైంలో.